నమస్తే అండి అందరికీ. మీరు నెల్లూరు వాళ్ళ? మీకు ప్రభుత్వం టిడ్కో ఇళ్లను కొత్తూరు దగ్గరలోనే అక్కంచెరువుపాడులో ఇచ్చారా? అయితే అవి ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి. చంద్రన్న హాయంలో ఇచ్చిన ఉచిత ఇల్లు, జగనన్న మళ్ళీ కట్టిన ఉచిత ఇళ్ల పరిస్థితి ఇలా ఉందండి. కొంతమంది అయితే ఇక్కడ వచ్చి కాపురం ఉంటున్నారు. చిన్న చిన్న అంగళ్ళు కూడా పెట్టుకొని ఉన్నారండి. అలాగే ఒక ఆర్ఎంపీ డాక్టర్ కూడా అందుబాటులో ఉంటారనమాట. అక్కడ నివాసం ఉంటున్న వారిని అడిగితే ఇక్కడ ఎలా ఉందమ్మా అని బాగుంది అన్నారు. అలాగే నీటికి కరెంటుకి ఎలాంటి ఇబ్బందులు లేవా అంటే లేవు అన్నారు. మరి రాత్రులు భయంగా లేదా అమ్మా, కొంతమందే కదా ఉన్నారు అంటే లేదమ్మా బాగానే ఉంది, కానీ మిగతా ఇళ్లను కూడా త్వరలో పూర్తి చేసిస్తే ఇంకా బాగుంటుంది. పేదవారికి అంతంత బాడుగలు కట్టుకోలేక సొంత ఇంటిలో ఉన్నామని తృప్తి ఉంటుంది అని అన్నారు. అలాగే నేను గమనించింది ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఇళ్ల నిర్మాణం పూర్తిగా కాలేదండి. అయిన వాటిల్లో కొంతమందే కాపురం ఉంటున్నారనమాట. చెత్త అయితే ఎక్కువగా ఉంది. వాటిని ఎప్పటికప్పుడు తొలగిస్తే వర్షాకాలంలో ఎలాంటి విషజ్వరాలు రాకుండా ఉంటాయి ఇక్కడున్న వారికి. అలాగే చంద్రన్న జగనన్న ఇద్దరూ ఉచితంగా ఇచ్చిన ఇల్లు మాత్రం నిర్మాణం అయ్యాయి. వాటిలో కొంతమంది కాపురాలు ఉంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన ఇరవై ఐదు వేలు కట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రం ఇప్పటికీ కూడా సగంలోనే పనులు ఆగిపోయాయండి. వాటిని గాలికి వదిలేశారు అధికారులు. వీటిని కూడా త్వరగా పూర్తి చేస్తే పాపం అప్పో సొప్పో చేసిన వారు ఇంటి కోసం కట్టిన ఆ డబ్బుకు న్యాయం జరిగినట్టు అవుతుందండి. మీకు అక్కంచెరువుపాడులో ఇల్లు వచ్చి వాటి పట్టా మీకు అంది, ఇంకా మీ ఇంటి నిర్మాణం కాకపోతే ఒక్కసారి నెల్లూరు మున్సిపల్ ఆఫీస్లో వెళ్ళి అడగండి, మేము ఆ ఇల్లు చేరడానికి సిద్ధంగా ఉన్నాము, మాకు ఇంటిని రెడీ చేసి ఇవ్వండి అని. అధికారులు మీ ఇంటి పనులు సగంలో ఆగిపోయి ఉంటే వాటి నిర్మాణం పూర్తి చేసి ఇస్తారట. ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న మీ సొంత ఇంటి కల నిజమవ్వాలని మనసారా కోరుకుంటే మీ లక్ష్మి.